వర్ధిల్లాలి వైకేపీ ఉద్యోగుల ఐక్యత. కారుణ్య నియామకాలను చేపట్టాలి. కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు, కారుణ్య నియమ ఉద్యోగుల ఐక్యత. కూడా ఈ రోజు ఎక్కువ శాతము హాజరై ఈ యొక్క నిరవధిక సమ్మెను జయప్రదం చేయాలని, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన సోదరులందరూ కూడా ఫోన్లు చేసి వాళ్ళ రమ్మని చెప్పి ఇక్కడ చేసుకుంటున్నామనేసి.
Hi, welcome to Suvarna Media. నేను మేము ప్రస్తుతం వచ్చేసి మనం ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లాలో ఉన్నాం. ఇక్కడికి వచ్చేసిన తర్వాత చూసినట్టు ఇక్కడ చాలా మంది నిరాహార దీక్ష చేయడం దీక్షలు చేయడం జరుగుతుంది. అసలు ఏంటి వాళ్ళ సమస్య ఏంటి, ప్రధాన కారణం కూడా తెలుసుకుందాం.
సార్ అందరికీ నమస్కారం సార్. మేము గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ నందు గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి సుమారుగా ఐదు వేల వరకు ఉద్యోగులను పనిచేస్తున్నాము. మా యొక్క ప్రధాన డిమాండ్లు మా యొక్క సెర్ప్ సంస్థను ప్రభుత్వ రంగ సంస్థ గుర్తించి మా యొక్క ఉద్యోగాలను క్రమబద్ధీకరణ చేయాలని, అదేవిధంగా మా యొక్క ఉద్యోగులందరికీ కూడా క్యాడర్ ఫిక్సేషను మరియు పే స్కేల్ అమలు చేయాలని, మా యొక్క పదవీ విరమణ వయస్సు అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, మరియు మా యొక్క కుటుంబాలలో మా మేము అనుకోని సంఘటన జరిగి మృత్యువాత పడినప్పుడు మా యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఉద్యోగం కల్పించటకు కార్యనియామకాలు చేపట్టాలని.
మీరు ఇవన్నీ చెప్తున్నారు కదన్నా, గత ప్రభుత్వం కానీ నార్మల్గా పెద్ద అధికారులను కలిసారు అసలు ఎక్కడైనా మీరు వెళ్ళి అర్జీ పెట్టేశారా?
ఓకే, గతంలో మేము చాలా వరకు కూడా ధర్నాలు చేశాము. అప్పుడు చేయన చేయని సాక్షి చేయనందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఈ యొక్క సెర్ప్ ఉద్యోగులను మీరు రెగ్యులర్ చేయకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము రెగ్యులర్ చేస్తామని కూడా భరోసా ఇవ్వడం జరిగింది. శాసనసభలో భరోసా ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక కూడా మేము అనేక మార్లు కలవడం జరిగింది.
మరి ఏమన్నారు అప్పుడు కలిసినప్పుడు? మేము
ఓకే చేస్తామని చెప్పడం జరిగింది సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ కూడా వచ్చేసింది, ఆల్మోస్ట్ వచ్చేస్తుంది. మరి జరిగింది అనుకుంటున్నారు ఇదంతా మరి ఈ ప్రభుత్వంలోనే?
ఈ ప్రభుత్వం జరగాలని మేము ఈరోజు తొమ్మిదో రోజు నిరోధిక దీక్ష సమ్మె చేస్తున్నాం సార్. మా యందు గౌరవ ముఖ్యమంత్రి దయ చూపుతారని కోరుతున్నాం సార్.
ఓకే సార్, తొమ్మిది రోజుల నుంచి మీరు దీక్ష చేస్తున్నారు, ఎలాంటి రెస్పాన్స్ ఉంది మరి ఇప్పటి వరకు? ఇది అలానే ఉందా లేకపోతే ఎలాంటి రెస్పాన్స్ వస్తుందా గవర్నమెంట్ నుంచి మీ వరకు?
లేదు సార్, రెండు మూడు దఫాలుగా ఇప్పుడు చర్చలు పిలిచారు. మా స్టేట్ జేఏసీ నాయకులు చర్చలు జరుపుతున్నారు సార్, గౌరవ మంత్రివర్యులతోటిగా జీవోఎం తొడిగి సార్.
నమస్తేనా,
Sir good morning sir. Good morning.
మీ పేరు?
నా పేరు పి సంపత్ కుమార్ సార్. నేను గోస్పాడు మండలంలో వెలుగు సీసీకి పనిచేస్తున్నా. గత ఈ యొక్క సెర్ప్ సమస్య అనేది ఇవి తర్వాత వరల్డ్ లెవెల్లో కూడా సెర్ప్ సార్క్ దేశాలు ఏడు దేశాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇది అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఒక రాష్ట్రమే కాదు ప్రపంచానికే మేము ఒక ఉనికిని చాటడం జరిగింది సార్. మా మీద దయ ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అర్థం చేసుకుని మా యొక్క పేదరిక నిర్మూలనలో మేము ఎంతోమంది పేదలకు సాయం చేస్తూ మా కుటుంబాలు కూడా ఎన్నో వేదన పడుతున్నాయి సార్. కాబట్టి మాకు రెగ్యులరైజేషన్ చేసి అలాగే కారుణ్య నియామకాలు నింపి మా యొక్క కుటుంబాలు వెలుగులు నింపాలని మన గౌరవ ముఖ్యమంత్రి వారికి మేము తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
మీరు
నా పేరు శంకరయ్య.
ఓకే సార్, ఇది కూడా మీ సేమ్ ప్రాబ్లం, మీది ఇదేనా?
Same problem. మేము ఈ గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము ఈ సర్పులో పనిచేస్తూ ఉన్నాము. కాకపోతే మాకు ఎలాంటి అంటే ఉద్యోగ రీత్యా గుర్తింపు అనేది లేదు. వాస్తవంగా దేనికి సంబంధించిన అది ఇట్లా ప్రైవేటు సంస్థ కాదు, తర్వాత గవర్నమెంట్కు సంబంధించిన వాళ్ళము కాకోకుండా మధ్యన అయిపోయినట్లుగా కనపడతా ఉన్నాము. కాకపోతే మమ్మల్ని రెగ్యులర్ చేసేసి పే ఫిక్సేషన్ అనేది ఫిక్స్ చేసేసి మమ్మల్ని రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఈ ప్రభుత్వంలో జరిగిద్ది అంటారు? ఎలక్షన్స్ కూడా ఫిబ్రవరి థర్డ్ వీక్ అంటున్నారు, మరి ప్రభుత్వంలో జరిగిద్ది అనుకుంటున్నారా మరి మీరు?
ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి ఆలోచన అనుకుంటున్నాము. కంపల్సరీగా జరగాలి, జరుగుతుంది కూడా.
సుబ్బయ్య సార్ నా పేరు సార్. ఇరవై మూడేళ్ళ ఉంటే మేము పేద మహిళలతో పనిచేస్తున్నాం సార్. వాళ్ళని వాళ్ళని ఎన్నో రకాలుగా పేదవాళ్ళని ఆర్థికంగా ఎదుగుదలకు దోహదపడుతున్నాము. అయితే మా జీవితాలు ఇంకా పేదరికంలో ఉన్నాయి సార్. మేమంతా చిరు ఉద్యోగులము, చిన్న చిన్న జీతాలు తీసుకొని ఉద్యోగం చేస్తున్నాం సార్. అయితే మేము ఏదైతే అనుకుంటున్నామో సార్, పే స్కేల్ వేయడం వల్ల మా కుటుంబాలు మా జీవితాలు బాగుపడతాయని ఆశపడుతున్నాం సార్. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తుందని గురించి మాకు ఆశపడుతున్నాం సార్. ఖచ్చితంగా చేయాలని గురించి మేము డిమాండ్ చేస్తున్నాం సార్. Thank you sir, ధన్యవాదములు.
నమస్తే అమ్మా, మీ పేరండి?
నమస్తే సార్. నా పేరు కల్పలత సార్.
ఇక్కడ నంద్యాల గ్రామం ఇక్కడ.
నంద్యాల జిల్లాలోనే ఏపీఎంగా పనిచేస్తున్నాను సార్.
ఓకే, ప్రాబ్లం ఏంటమ్మా అసలు, సమస్య ఏంటి అసలు?
మేము ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాం సార్. ఈ ఇన్ని సంవత్సరాలుగా మేము ఈ సెర్పు సంస్థలో పనిచేసినప్పటికీ కూడా మాకు రెగ్యులరైజేషన్ అనేటువంటిది లేదు. తర్వాత మా ఉద్యోగాలకి మా జీవితాలకి భద్రత అనేటువంటిది లేదు. మాకు ఇప్పటిదాకా చాలా చాలా జీతాలతో మేము బ్రతికినాము. మరి సీఎం గారు వచ్చేసి మరి తను ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఒక మాట ఇచ్చాడు, వెలుగు ఉద్యోగులని ఐకేపీ ఉద్యోగులని నేను రెగ్యులర్ చేస్తాను, భయపడకండి అని చెప్పేసి ఒక అభయం ఇచ్చాడు మాకు. ఆ అభయాన్ని ఈరోజు నెరవేర్చుకోవాలని సీఎం గారిని ప్రాధేయపడుతున్నాము. మేమైతే గొంతమ్మ కోరికలు అయితే ఏం కోరలేదు. మేము అడిగింది రెండు మూడు విషయాలు మాత్రమే. అందులో మొట్టమొదటిది వచ్చేసి మేము మంచి క్వాలిఫికేషన్స్తో ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి మా క్వాలిఫికేషన్స్కి తగినట్లుగానే మేము ఇరవై మూడేండ్లుగా పనిచేస్తూ ఉంటున్నాము. మాకు ఒక క్యాడర్ ఫిక్సేషన్ చేసి పే ఫిక్సేషన్ చేసి పే స్కేల్ ఇవ్వాల్సిందిగా సీఎం వారిని కోరుతూ ఉంటున్నాము. ఇదే కాకుండా మాలో చాలామంది ఉద్యోగులు చాలామంది చనిపోయారు. ఆ చనిపోయినటువంటి కుటుంబాలలో కారుణ్య నియామకాలు లేక చాలా కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి ఈరోజు. మరి ఆ విధంగా రోడ్డున పడితే మరి వారి యొక్క జీవనం చాలా దుర్భరంగా ఉంటుంది.
ఓకే అమ్మ, ఇప్పుడు మీ సమస్యలు చెప్తున్నారు, ఎప్పటి నుంచి ఇరవై మూడు నెలల నుంచి కూడా ఇలానే ఉంది. మరి జగన్ అన్న వచ్చాక చేస్తున్నారు, మీరు జగన్ అన్న తీసుకుపోయారు ఈ విషయాన్ని ఎప్పుడైనా అధికారుల దగ్గర తీసుకుపోయారా?
అంటే గడిచినటువంటి నాలుగున్నర సంవత్సరాల కాలంలో మేము ఒకటి రెండు సార్లు అడిగాం, మాకు జీతాలు పెంచండి, తర్వాత మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకోండి అని. తర్వాత చాలాసార్లు మన సీఎం గారు ఏం చెప్పారంటే కాంట్రాక్ట్ ఉద్యోగులని నేను రెగ్యులర్ చేస్తానని, క్రమబద్ధీకరిస్తానని చెప్పేసి పేపర్లలో రావడము, టీవీలలో అనౌన్స్మెంట్ రావడం జరిగింది. అయితే మేము ఎందులో ఉన్నామని చెప్పేసి చెక్ చేసుకుంటే మేము కాంట్రాక్ట్ ఉద్యోగంలో లేము, దేంట్లో లేము. మేము ఒక సొసైటీ, మమ్మల్ని ఎస్సీఆర్పి అంటే society for elimination of rural poverty అని సొసైటీలో పెట్టారు కాబట్టి మీరు సొసైటీ అమ్మ మిమ్మల్ని రెగ్యులర్ చేయడం రాదు అన్నట్లుగా ఈరోజు మాట్లాడుతున్నారు. అది ఎట్లా కుదురుతుందండి? ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యోగ సర్వీస్ ఉన్నటువంటి ప్రతి ఉద్యోగిని కూడా నేను రెగ్యులర్ చేస్తానని సీఎం గారు హామీ ఇచ్చారు. అలాంటప్పుడు మరి మమ్మల్ని ఎందుకు రెగ్యులర్ చేయకూడదండి సీఎం గారు? మేము ఇరవై మూడు సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తా ఉన్నాం, మా చేత అన్ని సర్వీసులు చేయించుకుంటారు. అంతెందుకండి, ఇప్పుడు వచ్చిన గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో కూడా మరి జగనన్న తోడు అనేటువంటి ప్రోగ్రామ్ని మేమే చేస్తున్నాం, జగనన్న చేయూత, వైఎస్ఆర్ చేయూత అనే ప్రోగ్రామ్ని మేమే చేస్తున్నాం, వైఎస్ఆర్ ఆసరా మేమే చేస్తున్నాము. తర్వాత ఈ జీరో వడ్డీ అంటే మహిళా పొదుపు సంఘాలకి సున్నా వడ్డీ కూడా మేమే చేస్తున్నాం. ఈ నాలుగు తను పెట్టినటువంటి నవరత్నాల్లో భాగంగా నాలుగు రకాల ప్రోగ్రామ్స్ మేమే చేస్తున్నాం. మేము అమలు చేసినప్పటికీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా సచివాలయ సిబ్బంది చేస్తున్నారని వాళ్ళకి జేజేలు చప్పట్లు కొడతా ఉన్నారు. మరి మా పరిస్థితి ఏంటండి? మేము ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాం, మాకు ఎటువంటి అసలుకి కనీసం మేము చేసేటువంటి పనిని కూడా గుర్తించడం లేదు సీఎం గారు.
ఇప్పుడు
దయచేసి సీఎం గారు గుర్తించాలని కోరుకుంటున్నామండి.
ఓకే అమ్మ, ఈ నాలుగు సంవత్సరాలు గుర్తించిన వాళ్ళు ఈ పది రోజులు గుర్తిస్తారు, ఎందుకంటే ఫిబ్రవరి ఎలక్షన్స్ అని థర్డ్ వీక్లో చెప్తున్నారు మనకి. మరి గుర్తిస్తారు అనుకుంటున్నారా? మరి ఈ నాలుగు సంవత్సరాలు గుర్తించిన వాళ్ళు గుర్తిస్తున్నారు అనుకుంటే ఈ ప్రభుత్వం చేసిద్ది అనుకుంటున్నారా మీకు మీ డిమాండ్లన్నీ?
మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి సీఎం గారు ఖచ్చితంగా నెరవేరుస్తారనేటువంటి నమ్మకం మాకుందండి. ఈరోజు సీఎం గారు మా యొక్క ఉద్దేశాన్ని, మేము ఏదైతే చేసిన డిమాండ్ని నెరవేర్చినారంటే ఆయనని మా గుడి మా యొక్క గుండెల్లో గుడి కట్టుకుంటామని చెప్పేసి మా ఉద్యోగులందరి తరపున తెలియజేస్తున్నానండి. ఎందుకనంటే మా సర్వీస్ చిన్న సర్వీస్ కాదు, ఇరవై మూడేళ్ల సర్వీస్ ఉంది. ఈ సర్వీస్నైనా సార్ గారు బేరీజ్ వేసుకుని మహిళా సంఘాలు, మహిళలు ఆయనకి ఖచ్చితంగా అవసరం కాబట్టి ఒకసారి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మాకు మా జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని చెప్పేసి గౌరవ సీఎం గారిని ప్రాధేయపడుతున్నాం.
Thank you అమ్మ. నమస్తే అమ్మ, మీ పేరండి?
నమస్తే అన్న, నా పేరు జ్యోతి.
ఓకే అమ్మ,
ఇక్కడ హెడ్ క్వార్టర్లో ఇన్సూరెన్స్ విభాగం నందు పనిచేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారమ్మా దాంట్లోనే?
ఇక్కడ మొత్తంలో మేము ఇరవై మూడు సంవత్సరాలు అయింది.
అంటే మొత్తం మీ ఇరవై మూడు సంవత్సరాలు. ఓకే అమ్మా, మీ డిమాండ్లు ఏంటి అసలు, మీ సమస్య ఎంతవరకు?
మేము డిమాండ్ చేసేది ఏమంటే, మేము ఇరవై మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ మాకు ఎటువంటి గుర్తింపు లేదు. మా ఉద్యోగస్తులని ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలని కోరుకుంటున్నాము. అలాగే మాలో చాలామంది చనిపోయిన వారికి కూడా కారుణ్య నియామకాలు అమలు చేయాలని, కోరుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎవరికి అందరికీ అరవై రెండు సంవత్సరాలు ఇచ్చినట్టు మాకు కూడా అరవై రెండు సంవత్సరాల వయోపరిమితిని పెంచాలని కోరుకుంటున్నాం సార్.
మరి ఇంతవరకు ఈ సమస్య ఇప్పుడు మీరు దీక్ష చేస్తున్నారు ఇక్కడ, ఇంత ముందర ఎక్కడికైనా తీసుకుపోయారా? ఏ ప్రభుత్వ విద్య అంటే ఐఏఎస్ కానీ కలెక్టర్ దగ్గర కానీ అట్లా తీసుకుపోవడం జరిగిందమ్మా? మరి ఏమన్నారు అప్పుడు పోయినప్పుడు? మరి
ప్రతి గవర్నమెంట్ వస్తుందండి, మా సమస్యలను గుర్తిస్తాము, మిమ్మల్ని రెగ్యులర్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇచ్చిన హామీలను ఎవరూ నెరవేర్చడం లేదు. మాకు ఏమంటే ఈ గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి సారే మాకు అంతకుముందు హెచ్ఆర్ పాలసీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈయన తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
ఓకే అమ్మా, నాలుగు సంవత్సరాలు చేయండి, ఇప్పుడు చేస్తారు నమ్మకం ఉందా మీకు?
నాలుగు సంవత్సరాల కాలంలో మేము చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. చాలామంది ప్రజాప్రతినిధులకు ఇవ్వడం జరిగింది, ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ చేస్తాము చూస్తాము అంటున్నారు, కానీ ఇంక ఇలా కనీసం ఇప్పుడైనా వాళ్ళు ఆలోచించి మాకు రెగ్యులర్ చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
Thank you అండి.
ఓకే.
వైకేపీ ఉద్యోగుల ఐక్యత, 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 వైకేపీ ఉద్యోగుల ఐక్యత.